నారాయణపేట జిల్లా కేంద్రంలో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జన శోభాయాత్ర నిర్వహించారు. అందరూ ఆకట్టుకునే విధంగా చూడముచ్చటగా గణేష్లను అలంకరించి దారి పొడవునా ఊరేగిస్తూ కొండపల్లి చెరువుకు చేరుకుని నిమజ్జనాన్ని ముగించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక నాయకులు మాట్లాడుతూ, గతంలో నారాయణపేట జిల్లాలో గణేష్ నిమజ్జనం చేయాలి అంటే రోడ్డు పరిస్థితి కానీ మినీ ట్యాంక్ బండ్ కానీ లేకపోయేది అని, ఈసారి స్థానిక ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి రోడ్డుని, ట్యాంక్ బండ్ని నిర్మించడం మరియు ఇక్కడ కొత్త వాతావరణాన్ని చూసినట్లు చేయడం మాకు ఎంతో బాగుంది అని తనకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, మున్సిపల్ కార్మికులు, మెడికల్, ఫైర్ సిబ్బంది ఎవరికి ఏ హాని జరగకుండా జాగ్రత్తలు తీసుకుని కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు.
ఇక్కుతారేమైనా దాంట్లోకి ఇడవరా? ఇద్దదాన్ని ఇడుతున్నా.
డాల్ఫిన్స్ బోటు ప్రయాణం అయితే
బోటు బోటింగ్
అది హరిత హోటల్ ఇదంతా ఇది
ఇది మొత్తం లాక్ చేస్తారంట ఇట్లా గోడ. ఇది గోడ కట్టి లాక్ చేయలేదు కదా. అది కట్టాలి, హైట్ హైట్ లేపితే ఈ స్టోరేజ్ బాగా అవుతుంది ఇంకా.
అవి చెక్క అవ్వదు, చెక్క చిన్నగా ఉంది, చెక్క పెద్దగా ఉంటే ఇచ్చేస్తారు.
అవును, దాంట్లో ఉంటే దీంట్లో ఉంటే దీంట్లో ఎండిపోతుంది.
పెద్దగా ఉంటే నలుగురు ఉంటారు, నలుగురు
మొత్తం మూడు పనులు చేస్తారు.
ఈరోజు నారాయణపేట పట్టణంలో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల కిందట నారాయణపేట పట్టణంలో గణేష్ నిమజ్జనం చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉండే. అటువంటిది మన నారాయణపేట ఎమ్మెల్యే ఎస్ రాజేందర్ రెడ్డి అన్నా గారి కృషితోటి ఈరోజు నారాయణపేటలో ఉన్న రోడ్డు కానీ, లేకపోతే మినీ ట్యాంక్ బండు కొండపల్లి చెరువు కానీ ఈరోజు వినాయక చవి నిమజ్జనం చేయడానికి ట్రాక్టర్లు రావాలంటే ఎంతో ఇబ్బందిగా ఉండే. ఒక ట్రాక్టర్ రానింగే ఒక ట్రాక్టర్ పోనీకే రావాలంటే మ్యాక్సిమం ఒక గంట గంటన్నర సమయం పట్టు పడుతుండే. ఎందుకంటే కొండ్రపల్లి చెరువు చిన్న ఇరుకు రోడ్డు, గుంతలు గుంతలు ఉండేది. ఏ ఏ ట్రాక్టరు ఎక్కడ పడుతుందో అనే విధంగా ఉండేది. కాబట్టి ఈరోజు మా ఎస్ఆర్ రెడ్డి సారు కృషితోటి ఈరోజు మినీ ట్యాంక్ బండు, ఆ సీసీ రోడ్డు కానివ్వండి, లైట్లు కానివ్వండి, ఇక ఇక్కడ ఉన్నటువంటి ఇంకా మినీ ట్యాంక్ బండు ఈరోజు రానింకే పోనింకే ఈరోజు అంతకుముందు ఈ కొండ్రపల్లి చెరువుకు రావాలంటే ఫ్యామిలీస్ ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు ఇంతమంది పబ్లిక్ ఫ్యామిలీస్ ఈరోజు వచ్చి వెళ్తున్నారంటే అది మా ఎస్ఆర్ రెడ్డి పనితనం, కృషి వల్ల ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నామని చెప్పి ఈ సందర్భం.
ఈరోజు నారాయణపేట పట్టణంలో వినాయక చవితి నిమజ్జనం పండగ ఎంతో అద్భుతంగా వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నట్టయితే మన కొండ్రపల్లి చెరువు దగ్గర మినీ ట్యాంక్ బండ్ మన సార్ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో నాలుగు కోట్ల పైచిలుకుతో మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసి ఇక్కడ వినాయకులను నిమజ్జనం చేయడానికి ఒక పండగ వాతావరణం నారాయణపేట పట్టణ ప్రజలకు బహుమతిగా అందించారు. ముఖ్యంగా నారాయణపేట పట్టణం అనగానే వినాయక చవితి పండుగ అంటే ఎంతో బ్రహ్మాండంగా జరుపుకుంటాము. చుట్టూ కర్ణాటక వాళ్ళు పల్లెటూర్ల నుంచి వచ్చి ఇక్కడ వచ్చి ఎంతో అద్భుతంగా ప్రజలు వినాయక చవితి నిమజ్జనంలో పాల్గొని ఆనందంగా వీక్షించి వెళ్తారు. అలాంటిది ఈరోజు నారాయణపేట పట్టణానికి వినాయక చవితి నిమజ్జనానికి చెరువుకు రావాల్సింది. గతంలో విన్ చెరువుకు రావాలంటే దారిలో ట్రాక్టర్లు రావడానికి ఒక ట్రాక్టర్ వస్తే ఇంకో ట్రాక్టర్ వెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఉండేవి. అలాంటి నారాయణపేట ప్రజల యొక్క ఈ కళను ఎస్ రాజేందర్ రెడ్డి అన్న గారు ప్రజలకు ఒక బహుమతిగా నారాయణపేట పట్టణం ఈ చెరువు అభివృద్ధి చేసి మినీ ట్యాంక్ బండ్ సృష్టించి ఇక్కడ ఒక చిన్న నారాయణపేట ప్రజలందరికీ గుర్తుండిపోయేలా ఒక మంచి విహారయాత్రకు వచ్చినటువంటి వాతావరణం కల్పించినటువంటి రాజేందర్ రెడ్డి అన్న గారికి మా నారాయణపేట ప్రజల తరపున మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అభివృద్ధి అంటేనే రాజేందర్ రెడ్డి అన్న. అలాంటి అభివృద్ధి బాటలు ఇంకా నారాయణపేట ఇంకా అభివృద్ధి ఇంకా ముందు ముందు జరుగుతూ ఉంటుందని కృషి ఈ కృషికి చేసినటువంటి రాజేందర్ రెడ్డి అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.